కానీ సత్తుపల్లిలో కానీ ఈ రోహింగ్యాలు ఎక్కువ ఇక్కడ ఉన్నారు. అలాగే స్లీపర్ సెల్స్ కూడా ఉన్నారటువంటి అనుమానాన్ని మేము వ్యక్తపరచడం జరిగింది. ఈ ప్రశాంతమైనటువంటి ఖమ్మం టెర్రరిస్ట్ హబ్గా మారకముందే ఈ యొక్క అధికారులు మేల్కొని కాటన్ చర్చ్ చేసి వాళ్ళందరినీ కూడా బయటికి పంపాలని ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటున్నా. గడిచినటువంటి సందర్భాలు చూసుకుంటే ఎందుకు నేను ఇంత బలంగా చెప్తున్నానంటే, ఖమ్మం ఇంతకుముందు చాలా ప్రశాంతంగా ఉండేది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ మైనార్టీ సంతృప్తి పరచడం కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు నేను అజయ్ ఖాన్ అని పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి దేశ విద్రోహ శక్తులకి, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ చాలా పేదరికంలో ఉంటున్నారు, వారిని ఓటు బ్యాంక్గా మార్చుకోవడం కోసం కొంతమంది నాయకులు వాళ్ళని ప్రలోభాలకి గురి చేస్తూ బయట నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలను దాస్తూ వారికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మద్దతుగా నిలుస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఖమ్మంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ విపరీతంగా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ యువతని, చదువుకునేటువంటి స్టూడెంట్స్ని వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఇవి ఇంత సులువుగా దొరకడానికి కారణం ఏంటంటే ఈ రోహింగ్యాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్లీపర్ సెల్స్కి ఫండింగ్ వీటి ద్వారానే వస్తుంది. ఈ గంజాయి డ్రగ్స్ ద్వారానే వాళ్ళు ఆర్థిక మూలాలు సుస్థిరం చేసుకుంటున్నారు. ఇక్కడ అనేక వంటి లవ్ జిహాదీ కేసులు కూడా మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం. బోనకల్లో ఒక మైనార్టీ యువకుడు హిందూ అమ్మాయిని ప్రేమించనని చెప్పి ఖమ్మం తీసుకొచ్చి గంజా ఇచ్చి ఒక్కళ్ళ కాదు పది మంది వరకు అఘాయిత్యం చేసినటువంటి ఘటన వెలుగులోకి రాకుండా అక్కడ ఉన్నటువంటి మంత్రి, స్థానిక నాయకులు కప్పిపుచ్చారు. వాళ్ళ యొక్క ఆత్మాభిమానం కోసం బయటకు చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో హిందూ సమాజం ఈ రోజు.